అండి, welcome to Devanya's diary. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి జిడ్డు మొహం వేసుకొని వచ్చేసింది, యూట్యూబ్లో వీడియో పెట్టింది అనుకుంటున్నారా? ఏం చేస్తామండి, సిచ్యువేషన్ అలా డిమాండ్ చేసింది నన్ను. ఇవాళ మా పిల్లలు ఎర్లీగా పడుకున్నారనమాట. ఎర్లీ అంటే ఏ నైన్కో టెన్కో పడుకున్నారనుకో మాకండి, ఇందాకే ట్వెల్వ్ ట్వంటీకి పడుకున్నారనమాట. నాకైతే అదే ఎర్లీ, because మా పెద్ద పాప ఎప్పుడు two thirty three o'clock అలా పడుకుంటుంది అనమాట తను. సో నా దృష్టిలో తను ఎర్లీగా పడుకున్నట్టే. ఇవాళ ఎవ్రీడే నేను మార్నింగ్ వీడియో పెడదాము అంటేనేమో పిల్లల అరుపులు గోలలు, మా హస్బెండ్ కూడా ఇంట్లో ఉండరనమాట, ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా. నువ్వు వీడియో చేయడానికి మీ హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళడానికి సంబంధం ఏంటి అనుకుంటున్నారా? ఏం చేస్తామండి, నా ఫోన్లో వీడియోస్ పెడదాము, ఛానల్ స్టార్ట్ చేద్దాము అంటే మా బాబు ఎప్పుడు పెట్టినా సరే నేమ్స్ మార్చేసి, గ్యాలరీలో ఫొటోస్ అన్నీ తీ మార్చేసి పిచ్చి పిచ్చి వీడియోస్ అన్నీ పెడతా ఉంటాడనమాట. దానివల్ల ఏం చేశానంటే మా హస్బెండ్ ఫోన్లోనే ఛానల్ అనేది స్టార్ట్ చేశాను నేను. మ్యాటర్లోకి వెళ్ళే ముందు మీలో చాలామంది నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తేనే కదా యూట్యూబ్ అనేది ఇంకో పది మందికి నా వీడియోస్ని పుష్ చేస్తుంది. సో మీలో ఎవరికైనా నా వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఏంటి మ్యాటర్ అనుకుంటున్నారా? చెప్తాను ఆగండి. సో ఎవ్రీడే మా బాబు మార్నింగ్ అలారం పెట్టుకొని సెవెన్ కల్లా అలారం పెట్టుకొని ఎవ్రీడే స్కూల్కి వెళ్ళినట్టే నైన్టీన్ మంగళవారం, సో మంగళవారం అలానే స్కూల్కి వెళ్ళాడండి. స్కూల్కి వెళ్దామని చెప్పి అలారం పెట్టుకున్నాడు. అలారం కంటే ముందే లెగిసాడు, సిక్స్ థర్టీకే లెగిచాడు, రెడీ అయ్యాడు. వాడు నేను పడుకొని ఉంటాను కదా, వాడు నార్మల్గా స్కూల్కే వెళ్తాడు కదా అని చెప్పి నేను కూడా అనుకున్నాను. కానీ వాడు స్కూల్కి వెళ్ళలేదండి. ఏమైంది అని అంటారా? సో వాడు అట్లానే లేచాడు. వాళ్ళ డాడీ జేబులో ఒక ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నాడు అనమాట. ట్వంటీ రూపీస్ తీసుకొని తను స్కూల్ డ్రెస్ వేసుకోకుండా నార్మల్ సివిల్ డ్రెస్ వేసుకొని బ్యాగ్లో బుక్స్ అన్నీ కింద సెల్ సెల్ఫ్లో నాకు కనపడకుండా పెట్టేసి ఒక త్రీ ఫోర్ టీ షర్ట్స్, ఒక టవలు, ఒక షార్ట్ పెట్టేసుకొని వాళ్ళ డాడీ జేబులో బండి తాళాలు తీసేసుకొని వెళ్ళిపోయాడు. ఏది స్కూల్ టైంకే వెళ్ళాడు. మేమేమనుకున్నాము, వాడు స్కూల్ టైంకే కదా, స్కూల్ టైం అయింది, మామూలుగానే లేచాడు, వాడు రెడీ అయ్యి వెళ్ళిపోయాడు అనుకున్నాము. సో మా హస్బెండ్ టెన్ ఓ క్లాక్కి టెన్ టెన్ ఫిఫ్టీన్ కిందకి దిగేసరికి మార్నింగు బండి లేదని చెప్పాడు. బండి లేదని మళ్ళీ పైకి వచ్చాడు. ఏంటి బండి లేదంటావేంటి అని చెప్పి ఒకసారి నీ జేబులో తాళాలు చెక్ చేసుకో అంటే తాళాలు కూడా లేవు. నేను అన్నాను, మా హస్బెండ్ ఏమన్నానంటే వాడే వేసుకెళ్ళాడు అన్నారు. వాడెందుకు స్కూల్కి వేసుకెళ్తాడు, వాడు స్కూల్కి వే బండి వేసుకెళ్ళాడు కదా, వాడి సైకిల్ వాడుకుంది, సో వాడి సైకిలే వేసుకెళ్తాడు అయితే చెప్పాను అనమాట నేను. యాక్చువల్గా వాడి సైకిల్ పాడైపోయిందండి. పాడైపోతే మొన్నే మా అమ్మ ట్వంటీ టూ థౌజండ్ పెట్టి వాడికి హైదరాబాద్ నుంచి సైకిల్ పంపించింది, పిల్లోడు ఇబ్బంది పడుతున్నాడని. మా అమ్మకి మా బాబు అంటే చాలా ఇష్టం, మా పిల్లలంటే చాలా ఇష్టం అనమాట మా అమ్మకి. సో అలానే పంపించింది. కింద నేను అన్నాను ఒకసారి కిందకి వెళ్ళి వాడు రెండు సైకిళ్ళు ఉన్నాయా లేవా అని చూడు అంటే కిందకి వెళ్తే రెండు సైకిళ్ళు ఉన్నాయండి. వాడు బండేసుకొని వెళ్ళిపోయాడు. నాకైతే అసలు ఇంకా కాళ్ళు చేతులు ఆడలేదు. నేను ఏం చేశానంటే స్కూల్కి ఏమైనా వేసుకెళ్ళిపోయాడేమో అని చెప్పి నేను ప్రిన్సిపల్కి ఫోన్ చేశాను. ప్రిన్సిపల్కి ఫోన్ చేస్తే ప్రిన్సిపల్ అన్నారు, ఇవాళ రాజా రాఘవేంద్ర స్కూల్కి రాలేదు మేడం అని చెప్పారు. ఇంకా నాకు అస్సలు ఇంకా కాలు చేతులు ఆడలేదు. ఇద్దరు పిల్లలు అయిపోయారు, నేను ఎక్కడ ఎతకాలి అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి కూడా కాల్ చేశాను అనమాట. సో ఒక బాబుకి అయితే ఫీవర్ అని చెప్పి టూ డేస్ నుంచి వెళ్ళలేదని వాళ్ళ పేరెంట్స్ చెప్పారు. మిగతా ముగ్గురు అయితే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారని చెప్పారు ప్రిన్సిపల్కి కాల్ చేస్తే. నాకు ఇంకేం అర్థం కాలేదు, ఇదేంటి వాళ్ళు అంటే ఫ్రెండ్స్తో వెళ్తే ఫ్రెండ్స్తోనే తిరగాలి కదా, వీ వీడు తిరిగే ఫ్రెండ్స్ కూడా స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంకొక బాబుకి బాగాలేదని ఇంట్లో ఉన్నాడు, తన దగ్గరికి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి నాకైతే ఏం అర్థం కాలేదండి. వాడు ఏం చేశాడంటే తెలివిగా కరెక్ట్గా మా హస్ eleven thirty eleven thirty five అలా అయింది మార్నింగు. నేను అన్నాను ఇలా కాదు, అప్పటికే నేను మా మమ్మీకి, మా పిన్ని వాళ్ళకి, వాళ్ళందరికీ, వాళ్ళ ఫ్రెండ్స్కి, ప్రిన్సిపల్కి, ఇక్కడ తెలిసిన మా ఆ ఆటో అబ్బాయి ఈ అలాగా ఫోన్ చేసి అడుగుతున్నాను. మా మమ్మీకి వీళ్ళకి తెలియాలి కదా, చెప్పేశాను అనమాట ఇట్లా ఇట్లా అని. నాకేం అర్థం కాలేదు. సరే మా వారితో నేను అన్నాను, ఇటు జొన్నవాడ వెళ్ళే రూట్లో ఏమన్నా ఖాళీగా ఉందని బండి బండి అంటున్నాడు కదా ఈ మధ్య, ఒకవేళ అలా బండి తోల్దామని ఏమన్నా వెళ్ళాడా అని చెప్పి మా వారు అన్నారనమాట. సో ఒకసారి వెళ్ళి నువ్వు చూసిరా అని చెప్పి అయితే పంపించాను. కిందకి వెళ్ళేసరికి తను లిఫ్ట్లో కిందకి వెళ్ళేసరికి అక్కడ బండి పెట్టేసి సైడ్ స్టాండ్ వేసి బండి పెట్టేశాడు. బండి పెట్టేసి వాడిది కొత్త సైకిల్ అక్కడే ఉంచి పాత సైకిల్ తీసుకొని బ్యాగ్ తగిలించుకొని మళ్ళీ వెళ్ళాడు. ఇంటికి రా అయితే రాలేదు. మా వారు కిందకెళ్ళి నాకు ఫోన్ చేసి బండి అయితే ఇక్కడే ఉంది, తాళాలు లేవు, వాడి పాత సైకిల్ లేదు అని చెప్పారనమాట. సరే నేను అన్నాను, వాడు స్కూల్కి వెళ్ళినట్టే వెళ్ళి మామూలుగా ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి అలా వస్తాడు కదా, అలానే వస్తాడు ఖచ్చితంగా భోజనంకి అని చెప్పాను. నేను అనుకున్నట్టే కరెక్ట్గా అట్లానే వచ్చాడండి. సరే ఏంట్రా ఎక్కడికి వెళ్ళావు ఏంటి అంటే ఏం చెప్పలేదు. వచ్చాడు, ఒక రెండు దెబ్బలు వేసాను బెల్ట్తో. వాళ్ళ నాన్న చాలా కోపంలో ఉన్నారు, అసలు వాళ్ళ డాడీ కొడతారు అనుకున్నారు. మరి ఆయనకి సడన్గా ఈ టెన్షన్లో ఎప్పుడు అంత టెన్షన్ పడలేదు, చాలా టెన్షన్ ఎక్కువైపోయి ఆయనకి హెడేక్ వచ్చేసి అసలు తలనొప్పి కూడా తగ్గలేదనమాట మా ఇద్దరికి మెడిసిన్ వేసుకున్నా. సరే ఇంకా వచ్చేసాడు, నేను కొట్టాను, పడుకున్నాడు, తిన్నాడు, అయిపోయింది. నేను నైట్ వేడి నీళ్ళు పెట్టరా, మాకు ఇక్కడ వర్షాలు పడుతున్నాయి అనమాట, వేడి నీళ్ళు పెట్టరా అని చెప్పి వాడు పక్క గదిలో వేడి నీళ్ళు పెట్టాడనమాట. సో వేడి నీళ్ళు పెట్టాడు. మా పిల్లల పని అయిపోయింది కదా, నేను స్నానం చేద్దాం, నీళ్ళు కాగనీయా లేదా అని చెప్పి నేను పక్క బెడ్రూమ్లోకి వచ్చి చూశానండి. చూస్తే వాడి బ్యాగ్ ఇలా పడిపోయింది బెడ్ మీదే, దాని పక్కనే బట్టలు ఉన్నాయి. నాకేం అర్థం కాలే, ఇక్కడ ఎందుకు బట్టలు ఉన్నాయి అని. వాడి ఒక నాలుగు షర్ట్లు, I mean T shirts daily wear వేసుకున్నాయి, ఒకే ఒక షార్ట్, ఒక టవలు. బ్యాగ్లో, స్కూల్ బ్యాగ్లో బుక్స్ అన్నీ తీసి స్కూల్ బ్యాగ్లో పెట్టుకున్నాను అనమాట. బ్యాగ్ బెడ్ మీద ఉంది, ఆ బ్యాగ్లో నుంచి తీసిన బట్టలు అక్కడే ఉన్నాయి, ఆ బ్యాగ్ పక్కనే. చూశాను, నాకు ఎందుకో డౌట్ వచ్చింది. బ్యాగ్ ఇలా లే లిఫ్ట్ చేసి చూస్తే తేలిగ్గా ఉంది, బుక్స్ ఏం లేవు. బుక్స్ ఏం చూస్తే కింద షెల్ఫ్లో దా పెట్టేసున్నాడు మొత్తం అన్నీ. ఓకే, పక్క గదిలోకి పిలిచాను. అక్కడైతే వాళ్ళ నాన్నగారి దగ్గర సమాధానం ఏం చెప్పడు. సో నేను పక్క గదిలోకి పిలిచాను, ఎరా రాజా నువ్వు బట్టలు ఎందుకు సర్దుకున్నావురా, బట్టలు ఎందుకు అక్కడ ఉన్నాయి అని అంటే, లేదమ్మా నేను అక్కడ పెట్టుకున్నాను అని అనేసి దాటేశాడు మాట. ఇట్లా కాదని చెప్పి పక్క గదిలోనే ఉండి తలుపేసేసి, ఒరే నా మీద ఒట్టేసి చెప్పరా, నేను చచ్చినంత ఒట్టేసి చెప్పు, బట్టలు ఎందుకు ఉన్నాయిరా అక్కడ అంటే, నేను బ్యాగ్లో సర్దుకున్నానని చెప్పాడండి. నాకు అసలు అయితే సౌండ్ లేదు. ఏంటి వీడు బ్యాగ్లో బట్టలు స ఎందుకురా అని చెప్పి అడిగితే, పిల్లలకి చాలామంది ఫోన్లు ఇవ్వద్దు, పిల్లలు చెడిపోతున్నారు, పిల్లలు పాడైపోతున్నారు అంటే, నేనేమనుకున్నానంటే ఓకే కొంతమంది పిల్లలు గేమ్స్ ఆడి అలా ఆడి మెంటల్గా ఇదైపోతున్నారు కదా, నేను ఇట్లా అనుకున్నాను. సో పాడైపోతున్నారు అనేది నాకు నిన్నే తెలిసిందనమాట. నేను అంతగా పెద్దగా పట్టించుకో, ఏముంది మహా అయితే యూట్యూబ్లో ఈ వీడియోసో బొమ్మలో లేకపోతే ఏయో చూస్తారు కదా. సో నేను అలానే అనుకున్నాను అనమాట. వాడు నిన్న నాకు ఏం చెప్పాడంటే, మొన్న పదిహేడో తారీఖు తను ఏదో లెటర్ రాశాడు ఇంగ్లీష్లో. సో ఆ లెటరు మా కామాక్షి అంటే మా ఇంట్లో పనిచేసే అమ్మాయి చూసిందనమాట. సో తను ఏం చేస్తున్నారని ఆ రోజు అడిగితే, ఇప్పుడే లెటర్ రాశానమ్మా, అయిపోయినాయి వర్కులు, ఇంకొకటి రాయాలి అని చెప్పి అన్నాడు అనమాట. నేను నార్మల్గా వాడు హోంవర్క్స్ లేకపోతే స్కూల్లో ఇస్తారు కదా అలా చేస్తున్నాడేమో అని అనుకున్నా. మొన్న మనకి త్రీ డేస్ రాఖీ పౌర్ణమి ఇట్లా అని హాలిడేస్ వచ్చినాయి కదా, అలాంటి ఆ టైంలో ఓకే అనుకున్నా. వా ఆ ఫోన్ ఎంత ప్రభావితం చేసేసిందంటే తనని, ఎవరో యూట్యూబ్లో వాళ్ళ వ్యూస్ కోసమో లేకపోతే దేనికోసమో ఒక ట్వంటీ రూపీస్ తీసుకొని ఒక ట్వంటీ రూపీస్ పెట్టుబడి పెట్టి దాంతో ఏయో పేపర్స్ కొని దాంతో కవర్స్ తయారు చేసి వాటిని అమ్మి ఒక థౌజండ్ రూపీస్ వస్తే ఆ థౌజండ్ రూపీస్ కూడా పెట్టుబడి పెట్టి ఏదో చెయ్యాలి, అలా మీరు చేస్తే ఈ త్రీ మంత్స్లో మీకు ఫిఫ్టీ థౌజండ్ వస్తుంది అని చెప్పి చెప్పారంటండి యూట్యూబ్లో. సో ఈ యూట్యూబ్ షార్ట్స్ చూస్తారు కదా, అందులో వచ్చిందంట. ఇంకా వీడు ఏం ఫిక్స్ అయిపోయాడంటే ఇంటి దగ్గర ఉంటే ఎలాగో చదవమని చెప్తున్నారని చెప్పి, ప్లస్ స్కూల్లో కూడా చాలా ప్రెషర్ ఉంది, బాగా ప్రెషర్ చేస్తున్నారని చెప్పి ఏం చేశాడంటే ఆ ఇరవై రూపాయలు బండి ప్లస్ వాడి బట్టలు పెట్టుకొని వెళ్ళిపోయాడు. నాకు ఇంకా అర్థం కాలే, చెప్పాను కదా అడిగానని, అప్పుడు చెప్పాడు ఈ స్టోరీ అంతా. నేను ఆ స్కూల్కి వెళ్ళను, అక్కడ ఉన్న సారు నన్ను చాలా ప్రెషర్ చేస్తున్నారు, నా మమ్మల్ని తిడుతున్నారు, నాకు అసలు చదవబుద్ధి కావట్లేదు అని చెప్పి చెప్పాడు. మీకు విషయం చెప్పనా, వాడైతే లెటర్ కూడా రాశాడు. పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నెల్లూరు అని వాడి పేరు, నేను ఇలా వెళ్ళిపోతున్నాను, నేనేమి ఇంగ్లీష్లో రాశాడు, జస్ట్ మీకు అర్థం అవ్వాలని షార్ట్కట్లో నేను తెలుగులో చెప్తున్నాను అనమాట. నేనేమి ఇంకా చిన్న పిల్లోడిని కాదు, I'm I'm not a kid, I'm a king అని చెప్పి, take care of your health, take care of your family అని చెప్పి, I'm missing your son అని చెప్పి వాడి పేరు రాసి ఇలాగా రౌండప్ చేసి అందులో ఏం చేశాడు, don't search మీ అని చెప్పి రాశాడండి. రాసి పేజీ తిప్పమని, ఫిఫ్త్ క్లాస్లో నాకు ఐఐటి అనే సబ్జెక్టు లేదు, సో ఆ సార్ రాలేదు కాబట్టి నాకు అంత ప్రెషర్ లేదు. నిజంగానే అండి ఫిఫ్త్ క్లాస్లో చాలా మంచి మార్క్స్ వచ్చాయి వాడికి. సిక్స్త్ క్లాస్ వచ్చిన కానీ ఐఐటి ఉంటుంది కదా, ఇక అయ్యని ఇయ్యని రుద్దుతూ ఉంటారు కదా స్కూల్లో. సో అలానే ఐఐటి ఉండి నాకు ఇట్లా చాలా ప్రెషర్ ఎక్కువ ఉంది అని చెప్పి ఇలా ఆ స్కూల్లో వాడు పడిన ప్రెషర్ గురించి కూడా రాశాడనమాట. సో రాసి నేను మళ్ళీ త్రీ మంత్స్లో నేను ఏ బిజినెస్ అయినా పెట్టి నేను ఫిఫ్టీ థౌజండ్ సంపాదించి వస్తానని చెప్పి రాశాడు. నాకైతే ఒక్కసారిగా నిన్న నైట్ నేను షాక్ అంతే. ఇంకా మేము మార్నింగ్ దాకా ఏమనుకున్నాం, వాడికి బండి తోలాలి అన్న ఇదిలో బండి తీసుకెళ్ళాడేమో అని అనుకున్నాం, కానీ అసలు వాడి కాన్సెప్ట్ ఇది అని చెప్పి మేము అనుకోలేదండి. వాడు పదిహేడో తారీఖు చూశాడు, పదిహేడో తారీఖు మధ్యాహ్నము పొద్దున ఎప్పుడో చూసినట్టున్నాడు. పదిహేడో తారీఖు చూశాడు, పద్దెనిమిదో తారీఖు నైట్ కల్లా అనేసుకున్నాడు, పంతొమ్మిదో తారీఖు అమలు చేసేసాడు దాన్ని. సో నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇది నిన్నే మా ఇంట్లో జరిగిందండి. నా నాకైతే అసలు ఎంత ఏడ్చానో నిన్నంతా, నేను ఫుడ్ కూడా తినలేదు, అసలు మాకేం అర్థం కావాలి. నాకు ఇప్పటికి కూడా మీకు చెప్తున్నానే కానీ నా మైండ్లో అదే తిరుగుతుందన్నమాట. సో నేను పేరెంట్స్కి చెప్పేది ఒకటే, పిల్లలకి ఎక్కువ ఫోన్ ఇవ్వకండి. నేనేంటంటే నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కదా, వా పిల్లలు ఇదిలో పడిపోయి వాడు తింటాడు కదా, వాడు చదువుకుంటాడు కదా, ఎందుకంటే నేను వాడు సపరేట్గా వాడిని ఎందుకు హోంవర్క్స్ పక్క గదిలో రాసుకోమన్నానంటే మా పెద్ద పాప బుక్స్ చింపేయడం అలాంటివి చేస్తుంది. మళ్ళీ అలాంటివి ఏమైనా అయితే స్కూల్లో కొడతారు కదా వాడిని. సో దానివల్ల ఒరే నువ్వు ఇక్కడ డోర్ వేసుకొని వర్కులు రాసుకో అని అలా చెప్తా ఉంటానన్నమాట. వాడు రాసుకుంటాడు కదా, వాడు చదువుతున్నాడు కదా, ఫోన్ చూసినా ఏదో యూట్యూబ్ ఏదో టైంపాస్కి ఏయో చూస్తున్నాడు కదా అని అనుకున్నాను. కానీ ఫోను ఇంత ప్రభావితం చేస్తుంది పిల్లల మైండ్ని అని చెప్పి నాకు అసలు నిన్నే అర్థమైందండి. సో ప్లీజ్ మీరు కూడా కొంచెం మనకేదో బిజీ వర్క్ ఉందనో లేకపోతే మనకు అసలు టైం కుదరట్లేదనో పిల్లల్ని మాత్రం పట్టించుకోకుండా ఉండకండి. సో మెయిన్ ఏంటంటే ఈ ట్వెల్వ్ టు ట్వెల్వ్ ఇయర్స్ పిల్లల నుంచి వాళ్ళకి ఒక ఏజ్ వచ్చేది అంటే ఒక సెవెంటీన్ ఎయిటీన్ కొంచెం వాళ్ళ మైండ్ మెచ్యూరిటీ వచ్చేదాకైతే మనం వాళ్ళని చాలా జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండాలి. ప్రతి క్షణం ప్రతి అడుగు వాడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఏంటి అన్నదే మనం కనిపెట్టుకొని ఉండాలన్నమాట. అది నాకు నిన్నే అర్థమైంది. సో ఏంటి అంటే పిల్లలకి ఫోన్లు ఎక్కువ ఇవ్వకండి. ఒకవేళ ఇచ్చినా ఏదో ఒక హాఫ్ అన్ అవర్ టైంపాస్కి ఏదో అట్లా తప్ప మ్యాక్సిమం వాళ్ళని బయట ఆడుకోవడానికి పంపడము, లేదంటే ఫో టీవీలో ఉంటాయి కదా మూవీస్ అనో లేకపోతే ఈ కార్టూన్స్ అనో ఇలాంటివి చూడడము అలాగే అలవాటు చేయండి తప్ప వాడేదో చూసుకుంటున్నాడులే, వాడేదో రాసుకుంటున్నాడు, వాడు తింటున్నాడు, వాడు మానాన్న వాడు ఉంటున్నాడులే అని మాత్రం దయచేసి వదిలేయొద్దు. సో ఇది నా లైఫ్లో నిన్న జరిగిన ఫస్ట్ టైం అండి మా మా బాబు ఇలా చేయడం. నాకైతే అసలు ఏం అర్థం కాలేదు, ఒక్కసారిగా షాక్ అయిపోయాను అనమాట. వీడి మైండ్లో ఇంత ఆలోచించుకున్నాడా అని. ప్లస్ that ఇంట్లో కూడా పేరెంట్స్ చదువు చదువు, నువ్వు దేనికి పనికిరావు, నువ్వు అలాంటోడివి ఇలాంటోడివి అని మాత్రం దయచేసి అనకండి. ప్లస్ స్కూల్లో వాళ్ళు ఏదన్నా చెప్పి అంటే స్కూల్లో వాళ్ళు ఏదన్నా టీచర్స్ కానీ ప్రిన్సిపల్స్ కానీ ఎవరైనా ఏదన్నా పిల్లలు వచ్చి చెప్పినా కూడా కానీరా నువ్వు చదవలేరా అందుకే అలా చే చేస్తున్నావు లేరా ఇలాంటివన్నీ అంటారు కదా, అలా అనకండి. సరేలేరా మేము వచ్చి అడుగుతాము, మేము మాట్లాడుతున్నాం అనే చెప్పండి. వాళ్ళకి కొంచెం ధైర్యంగా ఉంటుంది, ఓకే నేను స్కూల్కి వెళ్తాను కదా మా పేరెంట్స్ వచ్చి అడుగుతారు అన్న ధైర్యం ఉంటుంది. సో వాడు ఏమనుకున్నాడంటే ఇక స్కూల్లో ప్రెషర్కి ఇంట్లో ప్రెషరు తట్టుకోలేక ఇక వాడు ఆ యూట్యూబ్లో ఏదో చూశాడని చెప్పి ఇంక అనుకున్నాడు. సరేరా నువ్వు ఎలా వెళ్దాం అనుకున్నావు, ఎక్కడికి వెళ్దాం అనుకున్నావు అని అయితే నేను అడిగాను. నేను నెల్లూరులో అయితే వర్కౌట్ కాదు అనుకున్నాను, ఇంకెక్కడికైనా వెళ్దాం అనుకున్నాను, కానీ నాకు ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు అని. నేను నిజంగా చెప్తున్నానండి, మీరు నమ్మండి నమ్మకపోండి, దేవుడిని నమ్మే వాళ్ళైతే నేను ఒకటే చెప్తాను, నెల్లూరులో ఇరుకళల పరమేశ్వరి టెంపుల్ చాలా ఫేమస్. అక్కడ అమ్మవారు వెలిసిందనమాట. సో మీరు నమ్మండి నమ్మకపోండి, వాడు ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఆగిపోయాడంట. అక్కడి నుంచి నాకు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అన్నది నాకు అర్థం కాలేదు, నాకు వెళ్ళబుద్ధి కాలేదు, నేను అక్కడ ఆగిపోయి సో ఇరుకోలమ్మ టెంపుల్ వెనకాల నెక్లెస్ రోడ్ అని చెప్పి కట్టారు ఆల్రెడీ. ఈవినింగ్ అయితే అక్కడ చాలామంది కూర్చోవడం, వాకింగ్ చేయడం అలాంటివన్నీ చేస్తారనమాట. అక్కడికి వెళ్ళి బైక్ నడిపేసి నేను వచ్చేసాను. నాకు అక్కడి నుంచి ఆ టెంపుల్ దగ్గర నుంచి ఇంకా నాకు ఎక్కడికి వెళ్ళాలో నాకు అర్థం కాలేదు, నాకు అసలు ఎక్కడికి వెళ్ళాలనిపించలేదు, ఇంటికి వెళ్ళాలనిపించింది, అందుకే వచ్చానని చెప్పాడు. నిజంగా ఆ తల్లి నా కొడుకు మనసు మార్చి వాడి మనసులోకి జ్వరపడి నువ్వు ఇంటికి వెళ్ళరా అని చెప్పి వాడిని పంపించిందండి. నేనైతే అసలు నేను ఎక్కడికి వెళ్ళినా ఆవిడకి దండం పెట్టుకునే ఉంటాను. సో నాకేంటి అంటే వాడు ఎక్కడికైనా వెళ్ళిపోతే అసలు ఎక్కడ ఎతకాలి ఏంటి అనేది అయితే నాకు అస్సలు అర్థం కాలేదు. సో మీరు కూడా కొంచెం మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళు ఏం చేస్తున్నారు, యూట్యూబ్లో చూసినా ఏం చూస్తున్నారు ఏంటి అనేది ప్రతిదీ కనిపెట్టుకునే ఉండండి. సో ఇది చెప్దామని వచ్చాను. సో నిన్నంతా నేను వీడియో చేద్దాం అనుకున్నాను, నిన్న నైట్ ఈ టైం దాకా నాకు ఈ టెన్షన్లకి వీటికి నాకు ఏం అర్థం కాలేదన్నమాట. సో అందుకే నేను ఇప్పుడు వీడియో చేశాను. వీడియో లాంగ్ అయిందైతే అనుకోవద్దండి, దయచేసి ఈ వీడియోని ఎండ్ దాకా చూడండి. మీకు ఒక క్లారిటీ అయితే వచ్చేసింది కదా, ఎండ్ దాకా చూసిన వాళ్ళకైతే ఖచ్చితంగా క్లారిటీ వచ్చే ఉంటుందన్నమాట. ఇదండి మా లైఫ్లో జరిగిన, నిన్న మా ఇంట్లో జరిగిన సిచ్యువేషన్ అయితే. సో నేనైతే వాడికి చెప్పాను, ఒరే వెళ్ళు స్కూల్కి వెళ్ళు, నేను వచ్చి మాట్లాడతాను, నేను డాడీ వచ్చి మాట్లాడతాం ప్రిన్సిపల్తో అని చెప్పి చెప్పామన్నమాట. నేను ప్రిన్సిపల్కి కూడా చెప్పాను, ఒక వన్ వీక్ దాకా బాబుని స్కూల్ పంపమండి, మా మమ్మీ మా పిన్ని వాళ్ళు మాట్లాడతానన్నారు వాడితో, వాడు మాట్లాడి కొంచెం వాడి మైండ్ సెట్ చేసి మేము పంపిస్తాము అని చెప్పి అయితే చెప్పానమాట. వాడు కూడా సరే అని అన్నాడు. ఓకే ఈ ఇయర్ చదువుకోరా, బుక్స్ అన్నీ కొనేసాం కదా, నెక్స్ట్ ఇయర్ కావాలంటే నేను వేరే స్కూల్ మారుస్తానని చెప్పి చెప్పాను. సరే అని చెప్పాడు. సో పిల్లల్ని ఎలాగోలా నచ్చ చెప్పి అయితే పంపించాలి కదా, ఎందుకంటే ఈ రోజు అనేది మనం చచ్చేంత వరకు ఆ చదువు మనతోనే ఉంటుంది, దాన్ని ఎవరు దొంగతనం చేయలేరు కదా. సో పిల్లల్ని ఏదో ఒకటి చెప్పి మంచిగానే చెప్పి చదివించాలి. సో నేను అదే ఫిక్స్ అయ్యాను అనమాట. ఇక నుంచి వాడిని గదిలో ఒంటరిగా వదలడమో లేకపోతే అలా అయితే నేను నిన్నటి నుంచి అయితే భయం వేసి వాడిని కనీసం నేను పక్క గదిలో కూడా ఉండనివ్వట్లేదని నాతోనే ఉంచుకుంటున్నాను అనమాట వాడిని. సో ఇదండి జరిగిన విషయం అయితే.
సో మీ పిల్లల్ని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఏదో ఆ దుర్గమ్మ దయ వల్ల, ఆ ఇరుకోలమ్మ దయ వల్ల నా పిల్లోడు నా ఇంటికి వచ్చాడు, కానీ లేదంటే ఈ పాటికి అసలు వాడు ఎక్కడ ఉండేవాడో ఏంటో అనేది ఆలోచిస్తేనే నాకు చాలా భయమేస్తుంది. సో ఇదన్నమాట. పిల్లల్ని కూడా ఎక్కువ ప్రెషర్ చేయకండి చదువు చదువు అని. వాళ్ళకి మ్యాక్సిమం మంచిగా చెప్పి మంచిగానే చదివించడానికి వాడిని వాడిని కాంప్రమైజ్ చేయడానికే ట్రై చేయండి. వాళ్ళు మన దారిలోకి రారు, మనమే వాళ్ళ దారిలోకి వెళ్ళి వాళ్ళకి నచ్చ చెప్పాలన్నమాట. సో ఇదండి విషయం. మీలో ఎవరికైనా నా వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.